నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఏడు వందల అరవై మూడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ముప్పై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదమూడు వందల పది రూపాయల వద్ద, వంద గ్రాములు పదమూడు వేల వంద రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ముప్పై ఒక్క వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఐదు దినార్ల ఆరు వందల ఇరవై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై రెండు దినార్ల ఆరు వందల డెబ్బై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అవుతుంది. పది గ్రాములు తొంభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఏడు వందల ఎనభై రూపాయలకైతే ఉంది. ఇవన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల దగ్గర వద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.